ఇది.
నా పేరు Jalapathi Reddy, Karimnagar జిల్లా Choppadandi మండలం అర్నకొండ గ్రామం.
ఒకటి.
నేను విశ్వ 2 ఎకరాల వరకు పంట వేశాను.
Okay sir.
ఒక్కొక్క కంకికి 500కు పైగా గింజలు ఉన్నాయి.
Okay sir.
ఈ విత్తులు కూడా ఇంకా పొలం వేరే ఇది సన్న వరి కన్నా ఇది బాగా ఉంది. కాకపోతే కొంచెం ఎత్తు పెరిగింది. ఎత్తు పెరగడం వల్ల కొంచెం అడ్డం పడుతుందేమో భయం ఉండేది, కానీ అడ్డం కూడా పడలేదు.
అడ్డం గిట్ల ఏమన్నా
అడ్డం కూడా ఏం పడలేదు. చాలా బాగా ఈల్డింగ్ కూడా బాగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకా కోయలేదు.
హ్మ్. హ్మ్.
కోసిన తర్వాత ఎంత వస్తుంది అనేది దాని లెక్క చూడొచ్చు.
హ్మ్. ఇప్పుడు మీరు ఇంతకుముందు మీరేం వేసారు సార్?
అంతకుముందు నేను జై శ్రీరామ్ కానీ లేకపోతే దొడ్డు వడ్లు 244224 వేసాం.
హ్మ్. Okay sir.
అది ఈల్డింగు అది వర్షాకాలం 24 వచ్చింది.
హ్మ్.
ఇది ఇప్పుడు ఎంతకన్నా ఎక్కువ వస్తాయని ఆశిస్తున్నాం.
హ్మ్. Okay sir.
ఇది కంకులు మాత్రం చాలా బరువుగా ఉన్నాయి.
హ్మ్.
ఒక్కొక్క
ఒక్కొక్క కంకి
కంకి దాదాపుగా జానెడు పైన ఉంది.
ఒక్కొక్క ఏను. హ్మ్.
జానెడు పైన ఉంది. 500 పైగా ఇత్తులు ఉన్నాయి.
హ్మ్. అంటే మీకు ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది సార్? మీకు హ్యాపీనేనా?
ఇప్పుడు దానితో పాటు దీన్ని పోస్తే ఇది బాగా హ్యాపీగా ఉంది.
హ్మ్.
చాలా సంతోషంగా ఉంది.
సంతోషంగా. హ్మ్.
గింజ నాణ్యత కూడా బాగుంది.
హ్మ్. మరి మీరు